Hi friends, welcome back to our channel B V Raju Bompalli. ఈరోజు Mahabubnagar near by thirty kilometres లోపల ఏమేం టెంపుల్స్, ఏమేం విజిటింగ్ ఏరియాస్ ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. ఎంతో అద్భుతమైన వీడియోస్ అయితే మనమైతే తీయడానికి అయితే జరుగుతుంది. ఇక్కడ మహబూబ్నగర్ నుంచి స్టార్ట్ అయితే మనకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కోయిలకొండ వీరభద్రస్వామి దేవాలయం ఉంటుంది. ఎంతో ప్రసిద్ధిగాంచిన ఆలయము. దాదాపుగా తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర అయితే ఈ దేవాలయానికి అయితే ఉంది. ఈ కొండ పన్నెండు వందల అడుగుల హైట్లో అయితే స్వామివారు అయితే కొలువై ఉండడం అయితే జరిగిందండి. ఈ ప్రదేశము, ఈ ప్లేసు ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. ఫ్యామిలీ ట్రిప్ అంటే అని అనుకోవచ్చు, ఎంతో బాగుంటుంది. వన్ డేలో ఎంతో అద్భుతంగా అయితే ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకున్న తర్వాత మనకు కోయిలకొండ విలేజ్లో koylakonda fort ఉంటుందండి. ఎంతో పురాతనమైన ఫోర్ట్, అసలు ఎంతో బాగుంటుంది. అసలు చూడడానికి ప్రదేశాన్ని, ప్లేస్ కానీ ఏదైనా సరే ఎక్సలెంట్ ఉంటుంది. అసలు మనమైతే చాలా అద్భుతంగా అయితే విజిట్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు,
మొత్తం ఫోర్ట్ మొత్తం తిరగడానికి అయితే టైం అయితే పడుతుందండి. మీరైతే ఎర్లీగా వెళ్ళడానికి అయితే ట్రై చేయాలి. పొద్దుగాల వెళ్తే ఈ ఫోర్టు ఇవన్నీ చూసుకోవడానికి అయితే ట్రై చేస్తారండి. ఎంతో అద్భుతంగా అయితే ఈ ప్లేసు, ఈ ప్రదేశం అయితే ఉంటుంది. చాలా టైం సేవ్ చేసుకొని అయితే మీరైతే తిరగవలసి ఉంటుంది. ఇక్కడ నుండి మనం రిటర్న్ మహబూబ్ నగర్ వెళ్ళి మహబూబ్ నగర్ నుంచి ఒక నైన్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకైతే మన్యంకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అయితే ఉంటుంది. అక్కడ
ఈ దేవాలయం కూడా ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. చూడడానికి చూడొచ్చు. మనకైతే తెలంగాణ పేదల తిరుపతి ఈ మన్యంకొండ దేవాలయము ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ దేవాలయాన్ని చూసుకున్న తర్వాత మనము రిటర్న్ మహబూబ్నగర్ వచ్చి మహబూబ్ నగర్ నుండి మనం
మహబూబ్ నగర్ సెంటర్కు చేరుకున్న తర్వాత మహబూబ్ నగర్ సెంటర్ నుంచి ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకైతే పిల్లల మర్రి చెట్టు అయితే ఉంటుందండి. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. చాలా పురాతనమైన చెట్టు, దాదాపుగా ఒక డెబ్బై ఏళ్ళ చరిత్ర అయితే ఆ చెట్టుకైతే ఉంది. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. చాలా విశాలంగా ఉంటుంది. అసలు దాని మొదలు ఎక్కడుందో అసలు ఇంతవరకు ఎవరికి తెలియదు. ఇక్కడ మనకు దేవాలయం కూడా ఉంటుందండి. ఆ దేవాలయాన్ని దర్శించుకున్న తర్వాత మనకు మ్యూజియంస్ కానీ అనేక రకమైన పర్యాటక ప్రదేశాలు అయితే ఉన్నాయండి. ఇక్కడైతే ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. ఈ మహబూబ్ నగర్ జిల్లాలో ఎంతో అద్భుతంగా అయితే చూడదగ్గ ప్రదేశాలు అయితే ఉన్నాయండి. నేనైతే కవర్ చేసిన అయితే ఇవ్వండి. వన్ డేలో అయితే కవర్ చేయొచ్చు. కొంచెం ఎర్లీగా వెళ్ళాలి, మార్నింగ్ వెళ్తే ఇవన్నీ కవర్ చేసుకోవచ్చు. మనకైతే ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. చిన్నపిల్లల్ని కానీ ఫ్యామిలీని కానీ ఈ ట్రిప్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. చాలా ఎంజాయ్ అయితే చేస్తారండి. రెండు టెంపుల్స్ ఇవన్నీ. ఈ మహావృక్షానికి దాదాపుగా డెబ్బై ఏళ్ళ చరిత్ర అయితే ఉందండి. ఎంతో పెద్దగా ఉంటుంది. అసలు ఈ మొదలు ఎక్కడ ఉందో అసలు ఎవరికీ తెలియదు, అట్లా ఉంది ఈ చెట్టు అయితే. చాలా పురాతనమైన చెట్టు. ఇక్కడ చిన్న చిన్న మ్యూజియంస్ కూడా ఉన్నాయి. పిల్లల్ని తీసుకుపోతే మంచి మంచి యాక్టివిటీస్ కానీ ఏవైనా సరే ఎనీథింగ్ మంచిగా ఎంజాయ్ చేస్తారు. చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. చాలా అద్భుతంగా అయితే ఈ ప్లేస్ ఉంటుందండి. చిన్నపిల్లలు కానీ ఎవరైనా సరే ఎనీథింగ్ చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా బాగుంటుంది అసలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పక మీ ఫ్యామిలీతో అయితే ఈ ట్రిప్ అయితే చేయండి, చాలా బాగుంటుంది. Thank you, thank you very.